ఛానల్ని వీక్షిస్తున్న అందరికీ శ్రీయస్సు, శ్రేయస్సు, యశస్సు కలగాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తూ ఈనాటి మన వాస్తు వైభవం కార్యక్రమంలో చతుషష్ఠి వేధాల గురించి చర్చిద్దాం. చతుషష్ఠి వేధాల గురించి మహాద్రష్టలైన మన మహర్షులు ఏమని చెప్పారంటే, దిశాయాం విదిశాయాంచ వాస్తువేద విశోధనం జీర్ణేన నవనూతనే వేధాదోషం వివర్జయేతని. ఈ విధమైనటువంటి వేధాదోషాలు లేకుండా గృహ నిర్మాణం చేసుకోండి అన్నారు. అందులో రెండవది రుధిర వేధ. ఈ రుధిర వేధ అనేటువంటిది గృహ యజమాని యొక్క నామనక్షత్రానికి అనుకూలమైనటువంటి కొలతలతో ఆ గృహ నిర్మాణం చేయనట్లయితే, అంటే సరి అయినటువంటి గృహపద వాస్తుని పాటించినట్లయితే ఈ దోషం ఏర్పడుతుందని, ఈ దోషంతో ఉన్నటువంటి గృహంలో నివసించేటువంటి వారికి అతిసార సమస్యలు, నీరస సమస్యలు ఉంటాయి అని మహర్షుల అభిప్రాయము.